4 రోజులు పనికి వెళ్ళావు, 4 రోజులు ఇంట్లో తొగ్గుట్టావు, ఇలా అయితే మనం ఎలా బతుకుతాం చెప్పు అని అంది రమణమ్మ. చెస్ ఏంటే నీ గోల, నీకు బువ్వ పెట్టడం లేదా అన్నాడు కోపంగా. పెడుతున్నావు కానీ రేపొద్దున ఏదైనా అవసరం రావచ్చు, నేను ఆ ఒట్టి మనిషిని కాదు, కడుపులో బిడ్డ ఉన్నాడు, 4 రాళ్ళు వెనకేసుకోవాలి కదా అంది. దేనికే 4 రాళ్ళు వెనకేసుకోవడం, నా ఇష్టం వచ్చినట్టు పనిలోకి వెళ్తాను, లేనప్పుడు వెళ్ళను అని భర్త అనగానే, సరే నాకు అర్జెంటుగా బజార్లోని పని ఉంది, ఒక్క 5 నిమిషాలు తీసుకెళ్ళు, నువ్వు ఎన్ని రోజులు ఆటో నడపకపోయినా నేను అడగను అని భర్తను తీసుకుని వెళ్ళి ఒక ముసలావిడ దగ్గర నిలబెట్టింది. ఆవిడ నిమ్మకాయలు అల్లం అమ్ముతుంది. వయసు 90 ఏళ్ళు దాటే ఉంటుంది. ఆవిడకి ఎవరో పెద్ద మనిషి సహాయం చేస్తుంటే 2 చేతులు ఎత్తి దండం పెడుతుంది. ఇందాకే వచ్చాను. పాపం ఆవిడ కష్టం చూసి అడిగితే తన కొడుకు 4 రోజులు పనికి వెళ్తే 4 రోజులు వెళ్ళడట. యాక్సిడెంట్ అయ్యి మంచం మీద ఉన్నాడు. వాడి కడుపు నింపడం కోసం 90 ఏళ్ళు ఆవిడ అవుతుంది. రేపొద్దున నీకు కానీ నాకు కానీ అలాంటి అవసరం రాదంటావా?